విజయవాడలో జరిగినటువంటి ఒక బాంబే ఆమెని విజయవాడలో ఏ రకంగా ఇబ్బంది పెట్టారు ఎందుకు ఇబ్బంది పెట్టారు ఆ ఆ ఇబ్బంది పెట్టిన వాళ్ళ పాత్రలు ఎవరారు అనేది ఇవాళ భారతదేశం మొత్తం తెలిసింది ఎందుకంటే అమ్మాయి తెలుగు అమ్మాయి కాదు కాబట్టి ఒక బొంబాయి బొంబాయికి చెందిన బొంబాయికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి భారతదేశం మొత్తం కూడా ఇదే చర్చించుకుంటున్నారు ముగ్గురు సస్పెండ్ చేశాడు కాంతి కాంతిరాణా రాడా విశాల గురి నిన్న విశాల గురి విచారిస్తే కొన్ని వాస్తవాలు చెప్పాడు ఆ వాస్తవాలు ఏంటంటే ఇది వచ్చింది మా పై ఆఫీసు పిఎస్ఆర్ హాని అని చెప్తే చేయాలి కదా అని ఆయన నిజం చెప్పాడు సీఎంఓ ఎవరు అంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి పాత్ర ఖచ్చితంగా కనబడుతుంది జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్ తోనే జగన్మోహన్ రెడ్డిని ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేస్తే జగన్మోహన్ రెడ్డి పిఎస్ఆర్ ఆంజి ఈ కేసు గురించి ప్రత్యేకంగా చెప్పి పిఎస్ఆర్ ఆజ్ఞలు ఒక శాడిస్ట్ సైకో మనం చూసాం బ్రహ్మారెడ్డి అని ఇవాళ మార్చారు ఎమ్మెల్యే పాప తనని చాలా చక్రహింసం చేశాడు అలాగే విజయవాడలో సిపిలో ఉన్నప్పుడు చాలామందిని